హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేలాగా ఒక మంచి స్వీట్ రెసిపీని షేర్ చేస్తున్నాను. జ్యూసీ జ్యూసీగా ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక అరకప్పు దాకా బొంబాయి రవ్వను తీసుకోండి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఇవి రెండు బాగా కలిసేలాగా కలిపేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు నాననివ్వండి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి ఒక టీ స్పూన్ దాకా సోంపును తీసుకొని లో ఫ్లేమ్లో వేయించండి. జస్ట్ లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి. సో ఇలా వేయించేసి చల్లారనిచ్చి ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పొడిలా చేసి దీన్ని కూడా పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన రవ్వని చూపిస్తున్నాను. ఒక పది నిమిషాల తర్వాత రవ్వ అంతా పాలలో నాని పాలను బాగా పీల్చుకొని కాస్త దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో రవ్వ పాలు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు పాలను కూడా తీసుకోండి. కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని బాగా కలపండి. మనకి మొత్తం మీద పాలైతే రెండు కప్పుల పాలైతే ఖచ్చితంగా పడతాయండి. ఫస్ట్ రవ్వ నానబెట్టడానికి అరకప్పు పాలు ఇప్పుడు ఒకటిన్నర కప్పుల దాకా పట్టాయి. నెక్స్ట్ ఇందులోనే రెండు టీ స్పూన్ల దాకా పంచదారని వేసుకోండి. మరీ ఎక్కువేం వేసుకోవద్దండి, రెండు లేదా మూడు టీ స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. పంచదార కూడా వేసి ఒకసారి కలిపేసి ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ రవ్వ గోధుమ పిండి బ్యాటర్ని వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా అంటే ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని మళ్ళీ అదే మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. మనం మొత్తం మీద రెండు కప్పుల పాలు వేసాం కదా, రెండు కప్పులు పాలు వేసినా కూడా బ్యాటర్ అనేది కొంచెం తిక్కుగానే ఉంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నీళ్ళను కానీ పాలను కానీ తీసుకొని బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నీళ్లు వేసి బాగా కలిపిన తర్వాత మనకి కావాల్సిన బ్యాటర్ అయితే రెడీ అయింది. సో ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా సోంపుని వేయించి పొడి చేసుకున్నాం కదా, దీన్ని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. అలాగే మీకు ఈ స్టేజ్లో హాఫ్ టీ స్పూన్ వంట soda, half tea spoon baking పౌడర్ని కూడా వేసుకోండి. మనం చేసే ఈ స్వీట్ అనేది సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. నేనైతే వేయట్లేదండి, అంటే వేస్తే బాగా పొంగుతూ వస్తాయి, వేయకపోతే కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో మీకు నచ్చిన విధంగా చేయండి.
ఎలా చేసినా బాగుంటాయి. అంటే కొంతమంది క్రిస్పీగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది సాఫ్ట్గా ఉంటే ఇష్టపడతారు. కాబట్టి మీకు ఎలా నచ్చితే అలా చేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి ఒక కప్పు పంచదారని తీసుకోండి. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను కూడా తీసుకోండి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఒకే కప్పుతో కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు పంచదార కరిగే వరకు ఇలా కలుపుతూ కరిగించండి. మనం పంచదారని ఇలా కరిగించేటప్పుడే మంచి ఫ్లేవర్ కోసం మూడు లేదా ఒక నాలుగు యాలకుల్ని దంచేసి ఇందులోకి వేసుకోండి. స్కిప్ చేయకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మనకి పాకం రావాల్సిన పనేమీ లేదండి. జస్ట్ ఇది కరిగి చేత్తో పట్టుకొని చూస్తే వేలకి జిగురు జిగురుగా అనిపించాలన్నమాట. సో ఇప్పుడు మనకి కావాల్సిన షుగర్ సిరప్ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల మనకి షుగర్ సిరప్ అనేది తిక్కుగా అయిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇలా నిమ్మరసాన్ని పిండేసి మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసేయండి. కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక మనం తయారు చేసుకున్న బ్యాటర్లో నుండి ఒక్కొక్క గరిటె చొప్పున ఆయిల్లో వేసుకోండి. ఫస్ట్ ఒక గరిటె పిండిని వేసి కొద్దిగా ఇలా పైకి తేలిన తర్వాత గరిటెతో ఆయిల్ని వేసారనుకోండి, అప్పం అనేది బాగా పొంగుతూ వస్తుంది. సో ఈ చిన్న టిప్ని ప్రతి అప్పానికి ఫాలో అవ్వండి, ప్రతిదీ కూడా పొంగుతూ వస్తుంది. ఇలా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ షేడ్లోకి రాగానే ఒక్కొక్కటిగా ఆయిల్లో నుండి తీసేయండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసిన షుగర్ సిరప్లో ఈ అప్పాలని వేసుకొని అటు ఇటు రెండు వైపులా కూడా షుగర్ సిరప్ని బాగా పట్టించండి. గరిటెతో అటు ఇటు కదుపుతూ ఒక నిమిషం పాటు షుగర్ సిరప్లో ఉంచండి. ఈ షుగర్ సిరప్ని బాగా పట్టించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అప్పాలకి షుగర్ సిరప్ అనేది పట్టించేటప్పుడు షుగర్ సిరప్ అనేది కొంచెం వేడిగానే ఉండాలండి. అప్పుడే షుగర్ సిరప్ అనేది అప్పాలకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒకవేళ అప్పాలు ఫ్రై చేసేలోపు ఈ షుగర్ సిరప్ అనేది చల్లారిందంటే మళ్ళీ కొద్దిగా వేడి చేసుకొని ఈ అప్పాలని ఒక్కొక్కటిగా వేసుకుంటూ షుగర్ సిరప్ని బాగా పట్టించండి. సో ఇలాగే మనం చేసిన అప్పాలు మొత్తం అయిపోయేంత వరకు ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయండి.
సో అంతేనండి, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా స్వీట్ రెసిపీ అయితే తయారైంది. చాలా చాలా బాగుంటాయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఒక్కటి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.